పడుకో పడుకో. ఏమైందన్నా మొహం అంతా అట్లా అయింది?
గట్టిగానే తగిలినాయి. ఇక్కడ రెండు మూడు పండ్లు పోయినాయి.
అవునా? ఇంతకేమైందన్నా?
ఏ ఈ వర్షాలు పాడు వర్షాలు, ఈ వర్షాలు చేయబట్టి ఇట్లా అయింది.
అవునా, నిజమా?
ఏమైంది? జారిపడ్డావా?
ఏ నేను జారిపడలే, నేను మంచిగానే ఉన్నా. ఏ నేను జారిపడలే, నేను మంచిగానే ఉన్నా. మీ వదిన జారిపడ్డది, మీ వదిన జారిపడ్డది.
వదిన పడితే దెబ్బలు నీకు దాకినాయి ఏందన్నా?
ఏం లేదు, ఆ పడంగానే ఆనందం తట్టుకోలేక పిచ్చ పిచ్చ నవ్విన, పిచ్చ పిచ్చ నవ్విన, అయిపోయింది.
వదిన ఏదన్నా ఉంటే కడుపులో పెట్టుకొని సంతోషపడాలి. అన్ని బయటికి చెప్తారా? నీకు కావాల్సిందే.
సరే పడుకో, ఏముందిలే ఇంకా పడుకో.